హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే English grammar నుండి Degrees of Comparison. ఈ టాపిక్ ఈజీగా నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఎంత ముందు వరకు మీరు ఈ వేలో విని ఉండకపోవచ్చు. సో నేను ఏ విధంగా నేర్చుకున్నానో ఆ విధంగా ఈ వీడియోలో చాలా సింపుల్గా ఎప్పటికీ మర్చిపోని విధంగా ఈ వీడియోలో అయితే నేర్చుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇలాంటి ట్రిక్స్ వీడియోస్ కానీ లేదా కోర్స్ సంబంధించిన వీడియోస్ కానీ ఎగ్జామ్స్ వీడియోస్ కానీ కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. Degrees of Comparison మనకు తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి positive adjective, comparative adjective, superlative adjective అనేవి తెలిసి ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే మనం క్వశ్చన్స్ ఏ విధంగా అడిగినా మనం చేయగలం మనం. సో ఇక్కడ చూడండి, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. పాజిటివ్ అంటే యాజ్ it is ఇచ్చిన వర్డ్ బిగ్. కంపారిటివ్ అంటే చూడండి మన ప్రొనౌన్సియేషన్ ఏ విధంగా పలుకుతున్నాం, కంపేర్, కంపేర్ అంటే ఆర్ అనేది వస్తుంది. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, bigger. Next superlative biggest. Superlative S కదా, ఇక్కడ కూడా బిగ్గెస్ట్ అంటే ఎస్ అనేది ప్రొనౌన్సియేషన్ మనకు క్లియర్గా వినిపిస్తుంది. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా. ఇప్పుడు ఏ విధంగా గుర్తుపెట్టుకోగలం, ఒక 3 ట్రిక్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఆ టైప్ 1, టైప్ 2, టైప్ 3. ఈ టైప్ 1, టైప్ 2, టైప్ 3 గుర్తుపెట్టుకుంటే క్వశ్చన్ ఏ విధంగా అడిగినా మీరు ఆన్సర్ ఈజీగా చేసేవచ్చు ఫ్రెండ్స్. అవి కూడా చాలా easy. First superlative degree, comparative degree, positive degree. Type 1 మీరు నేర్చుకుంటే మిగతా రెండు కూడా ఈజీగా మీరు మైండ్లోనే రాసుకోవచ్చు, లేదా పేపర్ మీదైనా సరే మీరు ఎగ్జామ్లో అడిగినప్పుడు ఆ క్వశ్చన్కి పక్కన రాసేసుకొని మీరు బిట్ ఈజీగా చేసేవచ్చు ఫ్రెండ్. ఫస్ట్ సూపర్లేటివ్ డిగ్రీ చూసుకున్నట్లయితే first one subject, second verb, third SD form, fourth one last part. Next comparative డిగ్రీకి వచ్చేసరికి సేమ్ యాజ్ it ఈజే, నెక్స్ట్ కానీ సిడి ఫామ్కి లాస్ట్ పార్ట్కి మధ్యలో then any other అనేది ఒకటి యాడ్ అవుతుంది. నెక్స్ట్ పాజిటివ్ డిగ్రీ వచ్చేసరికి no other, last part, verb, so or as, PD form, as, లాస్ట్లో సబ్జెక్ట్ ఉంటుంది. సో ఈ టైప్ 1 క్లియర్గా మీరు నేర్చుకున్నట్లయితే టైప్ 2, టైప్ 3 ఈజీగా మీరు చేసేయచ్చు. చూడండి, సూపర్లేటివ్ డిగ్రీ టైప్ 1లో చూసుకున్నట్లయితే subject, verb, SD form, last part ఉంది కదా, కానీ సబ్జెక్ట్ వర్బ్ తర్వాత వన్ ఆఫ్ అనేది యాడ్ అవుతుంది. సో అది అక్కడ పెట్టి అక్కడ వదిలేద్దాం. నెక్స్ట్ కంపారిటివ్ డిగ్రీకి వచ్చేసరికి టైప్ 1 చూసుకున్నట్లయితే సబ్జెక్ట్, వర్బ్, సిడి ఫామ్, ఇక్కడ కూడా CD form, then any other కదా, ఇక్కడ then many or most other, అక్కడ ఎనీ అదర్, ఇక్కడ many or most other. Next as it is last part. Next positive డిగ్రీకి వచ్చేసరికి చూడద్దు, నో అదర్ కదా, very few, same as it is last part, verb ఇక్కడ plural verb, so or as PD form, ఇక్కడ కూడా సేమ్ యాజ్ it ఈజే, సబ్జెక్ట్ అంటే సబ్జెక్టే. సో ఫస్ట్ది వచ్చిందంటే సెకండ్ కూడా ఈజీగా వస్తుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ థర్డ్ చూసుకుందాం. ఇక్కడ సెకండ్ దాంతో కంపేర్ చేసుకుందాం. సబ్జెక్ట్, సూపర్లేటివ్ డిగ్రీ చూద్దాం. సబ్జెక్ట్, వర్బ్, ఇక్కడ వన్ ఆఫ్కి బదులు ఏమి యాడ్ అయింది? Not add అయింది. Same as SD form last part. Next comparative డిగ్రీకి వచ్చేసరికి same as it is, subject verb ఉంది. సిడి ఫామ్ ముందునేముంది? ఇక్కడ నాట్ అనేది యాడ్ అయ్యింది. Next CD form, then many or most other దగ్గర ఇక్కడ ఏంటి? Then some other. Next as it is last part. ఇక్కడ 5, ఇక్కడ 6 స్టెప్స్ అనేవి యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ పాజిటివ్ డిగ్రీలో టైప్ 2కి టైప్ 3కి కంపేర్ చేసుకున్నట్లయితే అక్కడ వెరీ ఫ్యూ ఉంది, ఇక్కడ సమ్ అదర్ ఉంది. సెకండ్ లాస్ట్ పార్ట్ సేమ్, ఇక్కడ కూడా లాస్ట్ పార్ట్. ప్లూరల్ వెర్బ్ ఇక్కడ, ఇక్కడ వర్బ్, ఇక్కడ అక్కడ so or as PD form as, కానీ ఇక్కడ అట్లీస్ట్ అనే వర్డ్ అనేది యాడ్ అయ్యింది. నెక్స్ట్ అప్పుడు యాజ్ పీడీ ఫామ్ యాజ్ అనేది యాజ్ it ఈజ్గా ఉంది, సబ్జెక్ట్ కూడా యాజ్ it ఈజ్గా ఉంది. సో ఇక్కడ 3 కంపేర్ చేసుకున్నప్పుడు ఫస్ట్ టైప్ 1 మీకు వచ్చినట్లయితే సెకండ్ది ఈజీగా వచ్చేస్తుంది, సెకండ్ది వస్తే థర్డ్ది కూడా ఈజీగా వచ్చేస్తుంది. సో మీరు వీడియో ఒకసారి చూస్తే మీకు గుర్తుండదు ఫ్రెండ్స్, ఒక 2-3 టైమ్స్ ఇవి కంపల్సరీగా నేర్చుకోవాలి. అంటే కంపల్సరీగా మీరు రిటర్న్ వర్క్ అనేది చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు క్లియర్గా నోట్బుక్లో రాసుకోవడానికని నేను క్లియర్గా టైప్ 1 టైప్ 2 అని ఇక్కడ క్లియర్గా ఇచ్చాను ఫ్రెండ్స్. ఇవి ఖచ్చితంగా నోట్బుక్లో రాసుకోండి ఫ్రెండ్స్, రాసుకుంటేనే మనకు గుర్తుంటుంది. ఇవి పక్కన ఉంటేనే మీరు సెంటెన్స్ అనేది చేంజ్ చేయగలరు. ఈవెన్ ఎగ్జామ్లో కూడా మనకు రఫ్ వర్క్ ఇచ్చినప్పుడు ఆ రఫ్ వర్క్లో మీరు వెళ్ళినంటే చేయాల్సిన పని ఇదే ఫ్రెండ్స్. టైప్ 1 టైప్ 2 టైప్ 3 అని రాసేసుకోండి. ఖచ్చితంగా 1 మార్క్ వచ్చే బిట్ ఫ్రెండ్స్. 1 మార్క్ పోకుండా ఈ వీడియోలో ఏ విధంగా చూద్దాం ఫ్రెండ్స్. వివరణ చూస్తే మీకు అర్థమవుతుంది. అవి కూడా ఎగ్జాంపుల్స్గా టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్సే నేను ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. మీకు పేజ్ నెంబర్స్తో సహా క్వశ్చన్స్ పెడుతున్నాను. ఇది 7th class old text book 49 page number. ఈ 10 బిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. స్కూల్ అసిస్టెంట్ టెట్లో అడిగాడు, SGT టెట్లో కూడా అడిగాడు ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్ బిట్స్ కూడా ఈ క్వశ్చన్స్ అయ్యాక చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ అయితే చూద్దాం. Rahul Dravid is one of the greatest batsmen in the world. ఈ సెంటెన్స్ను కంపారిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నారు. కంపారిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన సెంటెన్స్ ఏ ఫామ్లో ఉంది అంటే గ్రేటెస్ట్ అనేది ఏ యాడ్జెక్టివ్, సూపర్ యాడ్జెక్టివా లేకపోతే కంపారిటివ్ యాడ్జెక్టివా లేకపోతే పాజిటివ్ యాడ్జెక్టివా? సూపర్లేటివ్ యాడ్జెక్టివ్. ఎందుకంటే ఎస్టీ మనం గుర్తుపెట్టుకున్నాం, ప్రొనౌన్సియేషన్ ఎస్ అనేది పలికితే సూపర్లేటివ్లోకి వెళ్తుంది, ఆర్ అంటే కంపేర్లోకి వెళ్ళిపోతుంది, అంటే కంపారిటివ్. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోమని చెప్పాను. అయితే ఇచ్చిన సెంటెన్స్ ఎలా ఉంది? సూపర్లేటివ్ డిగ్రీ. సెంటెన్స్ సూపర్లేటివ్లో ఉందని తెలుసుకున్నారు. అయితే సూపర్లేటివ్లో ఉన్న సెంటెన్స్ను కంపారిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలి. కంపారిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలంటే ఇచ్చిన సెంటెన్స్ టైప్ 1లో ఉందా, టైప్ 2లో ఉందా, టైప్ 3లో ఉందా మనం ఐడెంటిఫై చేయాలి. అయితే అది ఎలా ఐడెంటిఫై చేయాలి? టైప్ 2లో చూడండి, వన్ ఆఫ్ అనేది టైప్ 2లో ఉందా?
వన్ ఆఫ్ అనేది టైప్ 2 కాబట్టి ఇప్పుడు టైప్ 2లో ఉన్న సూపర్లేటివ్ డిగ్రీని టైప్ 2లో ఉన్న కంపారిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలి. టైప్ 2లో కంపారిటివ్ డిగ్రీ యొక్క స్టెప్స్ ఏంటి? Subject, verb, CD form, then many or most other, last part. Type 2లో ఏ విధంగా ఐడెంటిఫై చేసామో ఒకసారి క్లియర్గా విందాం friends. Rahul Dravid subject, is అనేది వర్బ్, వన్ ఆఫ్ అంటే టైప్ 2లో ఉంది. ఇక్కడ చూడండి రౌండ్ ఆఫ్ చేశాను. The greatest అంటే ఎస్డి ఫామ్ లేదా superlative adjective. Batsman in the world అంటే ఆబ్జెక్టివ్ లేదా లాస్ట్ పార్ట్. ఇక్కడ చూడండి ఈ 5 స్టెప్స్ సూపర్లేటివ్ డిగ్రీలో ఉన్నాయా లేవా? ఉన్నాయి. అయితే ఇప్పుడు సూపర్లేటివ్ డిగ్రీని కంపేర్ డిగ్రీలోకి అంటే ఈ టైప్ 2లో ఉన్న సెకండ్ స్టెప్లోకి చేంజ్ చేయాలి. ఇప్పుడు సెకండ్ స్టెప్ ఏంటి? సబ్జెక్ట్. సబ్జెక్ట్ అంటే ఏంటి? రాహుల్ ద్రావిడ్. నెక్స్ట్ ఏముంది? సెకండ్ది వర్బ్ ఉంది. వర్బ్ ఏంటి? ఈజ్. ఇప్పుడు సిడి ఫామ్ రావాలి. సిడి ఫామ్ రావాలంటే గ్రేటెస్ట్కి ఏంటి సిడి ఫామ్? కంపారిటివ్ అంటే ఆర్ అంటే greater. Next then many or most other. Next ఏం రాసాం? Then many other. Last part ఏంటి? ఇంకా మిగిలింది ఏంటి? Last part batsman in the world. మీరు ఒకసారి క్లియర్గా వింటే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇచ్చిన టైప్ 2లోనే యాజ్ టీ స్టెప్స్ ఇక్కడ చేంజ్ చేశారు చూడండి. Subject, verb, CD form, then many or most or other, next last part. Last part ఏంటి? Batsman in the world. So మీరు క్వశ్చన్ మీకు మీరుగా ప్రాక్టీస్ చేస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. వినండి ఫస్ట్, తర్వాత మీరు ప్రాక్టీస్ చేయండి. నేను 2 క్వశ్చన్స్ చెప్తాను, మిగిలిన మీరు ప్రాక్టీస్ చేయండి. మీకు ఇంకా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, లేదా టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, దాంట్లో మీరు డౌట్స్ అడిగినట్లయితే మీకు నేను ఆన్సర్ చేసి పంపిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే Alexander was the greatest soldier in the world. ఈ సెంటెన్స్ని పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నారు. అయితే ఇది పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏ సెంటెన్స్లో ఉంది? గ్రేటెస్ట్. గ్రేటెస్ట్ అంటే ఏంటి? ఎస్, సూపర్లేటివ్. మనం అలాగే కదా గుర్తుపెట్టుకుంటున్నాం, సూపర్లేటివ్ డిగ్రీలో ఉంది. ఈ సూపర్లేటివ్ డిగ్రీలో ఉన్నది పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలి. అయితే ఇది టైప్ 1లో ఉందా, టైప్ 2లో ఉందా, టైప్ 3లో ఉందా? టైప్ 1 అంటే పక్కన పెట్టేయండి. టైప్ 2 అంటే మనకు 1 ఆఫ్ కనిపించాలి. నెక్స్ట్ కంపారిటివ్ డిగ్రీలో చూసుకుంటే then many కనిపించాలి, లేదా పాజిటివ్ డిగ్రీలో చూసుకోవాలంటే వెరీ ఫ్యూ. ఈ టైప్ 2లోనే ఈ 3 పదాలు కనిపిస్తాయి, 3 వర్డ్స్ కనిపిస్తాయి మనకి. అప్పుడే మనకు టైప్ 2 టైప్ 3 గుర్తుపట్టగలం. టైప్ 3కి వచ్చేసరికి నాట్ అనేది మనకు కనిపిస్తుంది. నాట్ అనేది కనిపించినప్పుడు అది టైప్ 3లో ఉంటుంది. అండ్ సమ్ అదర్ అనేది పాజిటివ్ డిగ్రీలో కనిపిస్తుంది. నెక్స్ట్ అట్లీస్ట్ అని పదం కూడా మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇవేవి లేనప్పుడు మనకు టైప్ 1లో ఉన్నట్టు. అయితే ఇది టైప్ 1లో ఉంది చూడండి, వన్ ఆఫ్ కానీ, నాట్ కానీ, వెరీ ఫ్యూ కానీ, then many other కానీ ఏమీ కనిపించట్లేదు. సో అప్పుడు ఇది ఏ ఫామ్లో ఉంది? I mean ఏ టైప్లో ఉంది? టైప్ 1లో ఉంది. అంటే Alexander was the greatest soldier in the world, ఇది సూపర్లేటివ్ డిగ్రీలో టైప్ 1లో ఉంది. దీన్ని ఏ విధంగా చేంజ్ చేయాలి?
పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలి. పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలంటే దాని స్టెప్స్ ఏంటి? No other, last part, verb, so or as, PD form, as subject. వన్న చూద్దాం friends. Alexander was the greatest soldier in the world. ఇక్కడ క్వశ్చన్లో సబ్జెక్ట్ ఏంటి? అలెగ్జాండర్. వర్బ్ ఏంటి? వాజ్. The greatest అంటే ఎస్డి ఫామ్ లేదా superlative adjective. Soldier in the world ఇది లాస్ట్ పార్ట్. అయితే దీన్ని పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నాడు. ఇక్కడ చూడండి, పాజిటివ్ డిగ్రీలో స్టెప్స్ ఏంటి? No other, last part, verb. ఇప్పుడు చెప్పుకున్నాం ముందే. ఫస్ట్ వన్ ఏంటి? నో అదర్, సో అదే రాసాం. నెక్స్ట్ లాస్ట్ పార్ట్ ఏంటి? Soldier in the world, so అదే రాసాం. నెక్స్ట్ వర్బ్ ఏంటి? వాజ్, సో అదే రాసాం. Next so or as, as అని రాసాం. నెక్స్ట్ పీడీ ఫామ్ ఏంటి? గ్రేటెస్ట్కి గ్రేట్, సో గ్రేట్ అని రాసాం. యాజ్, యాజ్ టీజ్. సబ్జెక్ట్ ఏంటి? అలెగ్జాండర్, సో అదే లాస్ట్లో రాసాం. సో అక్కడ ఏవైతే స్టెప్స్ ఇచ్చారో అవే రాసాం. అంటే మీకు ఈ టైప్ 2, టైప్ 3, టైప్ 1 అనేవి స్టెప్స్ యాజ్ టీజ్గా లైన్గా ఎలా ఇచ్చానో అలాగే మీ మైండ్లో ఉండాలి, లేదా మీకు రిటర్న్ వర్క్ అయినా పేపర్ పక్కన రాసుకొని ఉంచుకోవాలి. అప్పుడే మీరు క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలరు. ఈ మిగిలినవన్నీ మీరు చేసినట్లయితే మీకు ఒక ప్రాక్టీస్గా ఉంటుంది అండ్ చాలా ఇంపార్టెంట్. చూడండి, థర్డ్ చూసినట్లయితే India is one of the fastest developing countries in the world. ఇక్కడ ఫాస్టెస్ట్ అని ఉంది. ఫాస్టెస్ట్ అనేది ఏంటి? Superlative degree. దీన్ని ఏ విధంగా మార్చమంటున్నాడు? కంపారిటివ్లోకి మార్చమంటున్నాడు. వన్ ఆఫ్ వచ్చిందంటే టైప్ 2, సో టైప్ 2లోని కంపారిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేస్తే సరిపోతుంది. Next, no other river in the world is so long as the Nile. ఇది సూపర్లేటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నాడు. అయితే ఇక్కడ నో అదర్ ఉంది, ఇదేంటి? టైప్ 1, అంటే ఇది పాజిటివ్ డిగ్రీలో ఉంది, దీన్ని సూపర్లేటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలి. Next, Hindi is one of the most popular language in India. ఇది పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నాడు. పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలంటే ఫస్ట్ ఇది టైప్ 1, టైప్ 2, టైప్ 2, ఎందుకంటే వన్ ఆఫ్ వచ్చింది. Next, Lara is not so great as Tendulkar. ఇక్కడ చూడండి, ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణ ఉంటుంది. Lara is not so great as Tendulkar. Tendulkar కన్నా లారా ఏం గొప్పవాడు కాదని అర్థం వస్తుంది. అయితే ఇక్కడ మనం సో గ్రేట్ యాజ్ అనేది ఏంటి? PD form. మీరు టైప్ 1, టైప్ 2, టైప్ 3 చూసినట్లయితే పీడీ ఫామ్లో ఎక్కడ నాట్ అనేది రాదు. ఒక సిడి ఫామ్లోని అండ్ ఎస్డి ఫామ్లో నాట్ అనేది ఉంటుంది టైప్ 3లో. ఆ టైప్ 3లోని పీడీ ఫామ్లోకి వచ్చేసరికి నాట్ అనేది ఉండదు. అయితే దీన్ని ఎలా మార్చాలి అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, టెండూల్కర్ ఇది సబ్జెక్ట్ అవుతుంది. చూడండి, పీడీ ఫామ్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే టైప్ 1, టైప్ 2, టైప్ 3లో పీడీ ఫామ్ ఎప్పుడు లాస్ట్లో సబ్జెక్ట్ ఉంటుంది. అంటే ఇక్కడ టెండూల్కర్ అనేది సబ్జెక్ట్ అవుతుంది. So Tendulkar is greater than Lara. Tendulkar Lara కన్నా గొప్పవాడన్న ఒకటే అర్థము, లారా టెండూల్కర్ కన్నా గొప్పవాడు కాదు అన్న ఒకటే అర్థం వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసినట్లయితే Rekha is one of the most beautiful girls in the class. దీన్ని పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నాడు. అయితే ఇది టైప్ 2లో ఉంది, వన్ ఆఫ్ కనిపించింది అంటే టైప్ 2లో. Next very few metals are as expensive as platinum. ఇది కంపారిటివ్ డిగ్రీలోకి మార్చమంటున్నాడు. ఇది వెరీ ఫ్యూ, వెరీ ఫ్యూ అంటే టైప్ 2, టైప్ 2లోని పాజిటివ్ డిగ్రీ అనమాట. మీరు ఖచ్చితంగా టైప్ 1, టైప్ 2, టైప్ 3 అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, టర్మ్స్ అనేవి మనకి హింట్ ఇస్తున్నాయి, టైప్ 1లో ఉందా టైప్ 2లో ఉందని. Next Shimla is colder than all other hill station in the Himachal Pradesh. ఇది సూపర్లేటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమన్నాడు. ఇక్కడ then all other, then all other చూసారా, మధ్యలో పదం కొంచెం మీరు ఐడెంటిఫై చేయడం కష్టమవుతుంది, అందుకే టైప్ 1 టైప్ 2 నేర్చుకోవాలి. Then all other అంటే టైప్ 1లో ఉంది ఈ question. Next Delhi is one of the most crowded cities of India. దీన్ని పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నారు. వన్ ఆఫ్ కనిపించిందంటే టైప్ 2లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కువగా టైప్ 2లో క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి అట్లీస్ట్ అదైనా సరే మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, మీరు మార్క్స్ పోకుండా ఉంటుంది. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు చేస్తున్నట్లయితే మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉన్నట్టు ఉంటుంది నేను చెప్పినప్పుడు, మీరు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మీరు స్ట్రక్చర్స్తో నేర్చుకోవాలంటే అది అస్సలు గుర్తుండదు. మీరు ఏ యూట్యూబ్లో చూసినా సరే స్ట్రక్చర్స్ నేర్పుతారు, మాడ్యూల్ 1 మాడ్యూల్ 2 ఇలా. ఈ ఒక్క పేజీ మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. ఒక్క పేజీలో టైప్ 1 గుర్తుపెట్టుకుంటే టైప్ 2 వస్తుంది, టైప్ 2 గుర్తుపెట్టుకుంటే టైప్ 3 వచ్చేస్తుంది. సో ఇవి ఈ 3 స్టెప్స్ నేర్చుకుంటే మీరు 1 మార్క్ ఖచ్చితంగా మీ చేతిలో ఉన్నట్టే ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన ప్రీవియస్ బిట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి ఒకసారి జస్ట్ పై పైన వివరణ చూద్దాము, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది వినటానికి. ఒకసారి ప్రీవియస్ బిట్స్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ చూద్దాం friends. No other river in the world is so long as the Nile. Choose the superlative degree of this sentence. ఇచ్చిన సెంటెన్స్ సూపర్లేటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నాడు. అయితే ఇక్కడ నో అదర్ అనేది కీవర్డ్ మనకు కనిపిస్తుంది. నో అదర్ అనేది ఏంటి? టైప్ 1. ఇక్కడ చూడండి క్లియర్గా మీరు విన్నట్లయితే టైప్ 1లో చూసారా పాజిటివ్ డిగ్రీలో లాస్ట్ స్టెప్ చూడండి, no other river in the world అంటే లాస్ట్ పార్ట్, is అంటే verb, so as or PD form అంటే సో లాంగ్ యాజ్, సబ్జెక్ట్ ఏంటి? The Nile. ఇప్పుడు మనం సూపర్లేటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలంటే ఫస్ట్ స్టెప్లోకి వచ్చేయండి. 4 steps: subject, verb, SD form, last form. Subject ఏంటి? The Nile. So ఇక్కడ 4 ఆప్షన్స్లో కూడా the Nile అనే ఉంది. నెక్స్ట్ వర్బ్ ఏంటి? ఈజ్. ఇక్కడ చూడండి the longest అనేది వచ్చింది, వర్బ్ ఇక్కడ రాలేదు. సో సెకండ్ స్టెప్ తీసేద్దాం. నెక్స్ట్ 1 3 4లో ఈజ్ అనేది వర్బ్ ఉంది. నెక్స్ట్ ఎస్డి ఫామ్ అనేది తీసుకోవాలి. ఎస్డి ఫామ్ అంటే ఇక్కడ లాంగ్కి ఎస్డి ఫామ్ ఏమొస్తుంది? లాంగెస్ట్ అవుతుంది. ఇక్కడ లాంగెస్ట్ కానీ మోస్ట్ మోస్ట్ అని ఫస్ట్ థర్డ్ ఆప్షన్లో ఇచ్చారు. సో ఆ రెండు కూడా కావు, అంటే 1, 2, 3 అనేవి కావు. లాంగెస్ట్ అనేది సూపర్లేటివ్ డిగ్రీ. లాస్ట్ పార్ట్ ఏంటి? River in the world. So option 4 అనేది correct. The Nile is the longest river in the world. Next one, Lara is not so great as Tendulkar. ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం. చూసారా, ఈ 7th class old text బుక్లో ఉన్న 49 పేజ్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ యాజ్ టీజ్గా ఇచ్చేస్తున్నారు. ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ నేర్చుకుని వెళ్ళండి friends. Answer is option 2, Tendulkar is greater than Lara. Next question, Puru is braver than most other kings in the world. Choose the superlative degree of this sentence. ఇచ్చిన సెంటెన్స్ను సూపర్లేటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమన్నాడు. అయితే చేంజ్ చేసే ముందు ఆ సెంటెన్స్ టైప్ 1లో ఉందా, టైప్ 2లో ఉందా, టైప్ 3లో ఉందా మనం అబ్జర్వ్ చేయాలి. Then most other అంటున్నాడు. Then most other అనేది ఎక్కడుంది? టైప్ 2లో ఉంది. టైప్ 2లో then many or most other అనేది కంపారిటివ్ డిగ్రీలోకి వస్తుంది. అంటే ఇది టైప్ 2లో ఉంది. సో టైప్ 2లో ఉందని మనకి తెలిసింది. అయితే దీన్ని సూపర్లేటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలి. సూపర్లేటివ్ డిగ్రీలో subject, verb, one of, SD form, last part. So one of అనేది మనకి కీవర్డ్ కనిపించింది. అంటే ఇక్కడ వన్ ఆఫ్ అనేది ఆప్షన్స్లో ఎక్కడుంది? ఆప్షన్ 1లో ఉంది. ఇంకేం ఆలోచించకుండా ఆప్షన్ 1 అనేది పెట్టేసుకోండి. ఇక్కడ టైం కూడా సేవ్ అవుతుంది. Puru is one of the bravest kings in the world. మీకు ఎక్స్ప్లెనేషనే కావాలి అనుకుంటే చూద్దాం. టైప్ 2లో ఉందని మనం ఎలా ఐడెంటిఫై చేసాం? Then many or most other అని ఉంది కాబట్టి మనం టైప్ 2 అని మనం ఐడెంటిఫై చేసాం. అయితే కంపారిటివ్ డిగ్రీలో ఈ స్టెప్స్ ఏంటి? Subject, verb, CD form, then many or most other, last part. ఇక్కడ పురు అనేది సబ్జెక్టు, is అనేది వర్బ్, బ్రేవర్ అనేది సిడి ఫామ్ లేదా comparative adjective, most other king, then most other. Next last part. Last part ఏంటి? Kings in the world. అయితే దీన్ని మనం సూపర్లేటివ్ డిగ్రీలోకి చేంజ్ చేసేటప్పుడు సబ్జెక్ట్ ఏంటి? Puru, same as it is. Is అంటే ఇక్కడ వర్బ్. నెక్స్ట్ ఏం రాయాలి? వన్ ఆఫ్ రాయాలి. సో ఇక్కడ వన్ ఆఫ్ అని రాసాం. నెక్స్ట్ ఏంటి? SD form. బ్రేవర్కి SD form ఏంటి? Bravest, the bravest. Last part ఏంటి? Kings in the world. So ఇక్కడ ఫస్ట్ ఆప్షనే కదా కరెక్ట్ అవుతుంది. Puru is one of the bravest kings in the world. So explanation లెక్కలో చూసుకున్నా లేదా మనకు కీవర్డ్ కనిపించింది అన్న ఆప్షన్లో పెట్టేసుకున్నా ఈజీగా టైం కూడా సేవ్ అవుతుంది friends. Next one, oranges are cheaper than apples. Choose the positive degree of this sentence. Already మనం చెప్పుకున్నాం, ఏవైనా రెండు వస్తువుల మధ్య కానీ, రెండు ప్రాంతాల మధ్య కానీ, రెండు వ్యక్తుల మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ సంభాషణ వచ్చినప్పుడు మనం ఎస్డి ఫామ్లోకి అంటే సూపర్లేటివ్ డిగ్రీలోకి మాత్రం అస్సలు మార్చకూడదు. ఓన్లీ పాజిటివ్ డిగ్రీలో కానీ లేదా కంపేర్ డిగ్రీలోకి చేంజ్ చేయాలి. ఆల్రెడీ ఇది కంపేర్ డిగ్రీలో ఉంది కాబట్టి పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలి. ఇక్కడ చూడండి, పాజిటివ్ డిగ్రీలోకి ఏమొస్తుందంటే ఇక్కడ oranges are cheaper than apples, అంటే యాపిల్స్ కన్నా ఆరెంజెస్ అనేవి చాలా చీప్గా ఉన్నాయి.
ఇక్కడ ఏమని రాయాలి? Apples are not so cheap as oranges. అంటే ఆరెంజెస్ కన్నా యాపిల్స్ చీప్ కాదు అని అర్థం రావాలి. అంటే ఆప్షన్ 4 అనేది కరెక్ట్. ఆల్రెడీ మనం లారా is అది ఎక్స్ప్లెయిన్ చేసుకున్నా, అది మీకు అర్థమైతే ఇది ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నీ వివరించాలంటే టైం అస్సలు సరిపోదు, ఎందుకంటే వీడియో ఎక్కువ ఉన్నా సరే మీరు చూడటానికి ఇష్టపడరు ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. Next one, it is the greatest battle of my life. Choose the positive degree of this sentence. ఇక్కడ చూడండి, ఇచ్చిన సెంటెన్స్ పాజిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నారు. అయితే ఇది టైప్ 1లో ఉందా, టైప్ 2లో ఉందా, టైప్ 3లో ఉందా? ఇచ్చిన సెంటెన్స్లో నాట్ కానీ, then many or most other కానీ, లేదా వెరీ ఫ్యూ కానీ ఇలాంటివి ఏమీ లేవు. వన్ ఆఫ్ కూడా లేదు, నాట్ కూడా లేదు. సో అప్పుడు అది టైప్ 1లో ఉన్నట్టు. టైప్ 1లో ఉన్నదాన్ని పాజిటివ్ డిగ్రీలోకి మార్చమంటున్నారు. అయితే అది ఏ సెంటెన్స్? సూపర్లేటివ్ డిగ్రీ, ఎందుకంటే గ్రేటెస్ట్. సో అది సూపర్లేటివ్ యాడ్జెక్టివ్ కాబట్టి సూపర్లేటివ్ డిగ్రీలో ఉంది. అయితే దీన్ని పాజిటివ్ డిగ్రీలోకి మార్చాలి. పాజిటివ్ డిగ్రీలో అంటే ఫస్ట్ స్టెప్ ఏమొస్తుంది? నో అదర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో నో అదర్ అనేది ఆప్షన్లో ఎక్కడుంది? ఆప్షన్ 2లో ఉంది. సో డైరెక్ట్ మీరు కళ్ళు మూసుకుని ఆప్షన్ 2 అనేది పెట్టేయచ్చు friends. So answer is option 2. Next one, Indian generals are not so good as ours. Choose the comparative degree of this sentence. ఇచ్చిన సెంటెన్స్ కంపేర్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నాడు. ఇక్కడ నాట్ వచ్చిందంటే టైప్ 3 అని మీరు ఆలోచిస్తారు. కానీ ఇక్కడ చూడండి, so good as ours. So good as అనేది ఏంటి? పాజిటివ్ డిగ్రీ. ఎందుకంటే యాజ్ అనేది ఎప్పుడైతే వచ్చిందో అది పాజిటివ్ డిగ్రీ. అది టైప్ 1లో ఉన్న, టైప్ 2లో ఉన్న, టైప్ 3లో ఉన్న పాజిటివ్ డిగ్రీ. అయితే నాట్ అనేది పాజిటివ్ డిగ్రీలో ఉన్నప్పుడు లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణ ఉన్నప్పుడు అది ఏ డిగ్రీలోకి మార్చాలి? కంపారిటివ్ డిగ్రీలోకి మార్చాలి. అంతేగాని సూపర్లేటివ్లోకి అస్సలు ఎప్పుడూ చేంజ్ చేయకూడదు. ఇద్దరు వ్యక్తుల మధ్య లేదా ప్రాంతాల మధ్య లేదా వస్తువుల మధ్య సంభాషణ అనేది జరిగినప్పుడు అది పాజిటివ్ డిగ్రీలో లేదా కంపారిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయాలి. అయితే ఆల్రెడీ వాడు కంపారిటివ్ డిగ్రీలోకి చేంజ్ చేయమంటున్నాడు. గుడ్ అనేది కంపేర్ యాడ్జెక్టివ్ ఏమవుతుంది? బెటర్ అవుతుంది. ఇక్కడ బెటర్ అనేది చూడండి ఫస్ట్ ఆప్షన్ థర్డ్ ఆప్షన్లో ఉంది. అయితే ఈ రెండిట్లో ఆన్సర్ ఉంది. ఈ రెండిట్లో ఆన్సర్ని ఇంకా మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అంటే పాజిటివ్ డిగ్రీలో మీరు 3 స్టెప్స్ చూడండి, టైప్ 1, టైప్ 2, టైప్ 3లో పాజిటివ్ డిగ్రీస్ చివరి ఉన్నవన్నీ చూసినట్లయితే సబ్జెక్ట్ ఎప్పుడు లాస్ట్లో ఉంటుంది. అంటే ఇచ్చిన సెంటెన్స్లో సబ్జెక్ట్ ఎక్కడుంది? లాస్ట్లో ఉంది, అవర్ జనరల్స్. సో ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి? అవర్స్. అయితే ఇక్కడ స్టార్టింగ్ థర్డ్ ఆప్షన్లో ఏముంది? Our generals are better than Indian generals. So ఇక్కడ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. Next one, Alexander was the greatest soldier in the world. Choose the positive degree of this sentence. చూసారా, ఆల్రెడీ మనం టెక్స్ట్ బుక్లో క్వశ్చన్ చెప్పుకున్నాం, అవే యాజ్ టీజ్గా క్వశ్చన్స్ ఇచ్చేసారు ఫ్రెండ్స్. నేనేమి ఇక్కడ టైప్ చేయలేదు, ప్రీవియస్ బిట్స్ నేను మీకు ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో నేను టైపింగ్ అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్.
యాజ్ టీజ్గా టెక్స్ట్ బుక్ క్వశ్చన్ ఇచ్చేసారు, ఎక్కడ చేంజ్ చేయకుండా. సో ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇది చెప్పుకున్నాం కాబట్టి ఇంకా దీని గురించి డిస్కషన్ అవసరం లేదు. So no other soldier in the world was so great as Alexander. Option 4 అనేది correct. Next one, Pavan is not so intelligent as Shekhar. ముందు చెప్పుకున్న వాటిలోనే సేమ్ యాజ్ it is అండి. ఇంటెలిజెంట్కి మనకు కంపారిటివ్ ఫామ్ ఏంటి? More intelligent. More intelligent ఎక్కడ ఉంది? ఇక్కడ ఆప్షన్ 3లో ఉంది. సో డైరెక్టే పెట్టేయచ్చు. లేదు అనుకుంటే పీడీ ఫామ్ అనేది సబ్జెక్ట్ ఎప్పుడు ఎక్కడ ఉంటుంది అన్నాను? లాస్ట్లో ఉంటుంది అన్నాను. సో శేఖర్ అనేది సబ్జెక్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనం చేంజ్ చేసేటప్పుడు సబ్జెక్ట్ అనేది ముందు రాయాలి కదా. సో శేఖర్ అనేది థర్డ్ ఆప్షన్లోనే ఉంది, ఇంకెక్కడ ఏది లేదు. సో ఆప్షన్ 3 అనేది కళ్ళు మూసుకొని పెట్టేయచ్చు ఫ్రెండ్స్. ఆప్షన్ 3 అనేది కరెక్ట్. సో ఇంది టీచర్స్ చాలా ఈజీ. మీరు టైప్ 1, టైప్ 2, టైప్ 3 గుర్తుపెట్టుకుంటే చాలు, 1 మార్క్ మీ చేతిలో ఉన్నట్టే ఫ్రెండ్స్. ఎక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వవసరం లేదు. వీడియో ఒక 2-3 టైమ్స్ చూడండి, ఖచ్చితంగా మీకు గుర్తుండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ అయితే చేశాను ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.